నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
భీమడోలు మండల వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు. భీమడోలు మండల వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలను క్రీస్తు భక్తులు బుధవారం ఘనంగా నిర్వహించారు. మంగళవారం అర్ధరాత్రి నుంచి భీమడోలు, గుండుగొలను, పూళ్ల, పోలసానిపల్లి, అంబర్పేట, సూరప్పగూడెం, కోడూరుపాడు తదితర గ్రామాల్లో చర్చిల వద్ద విశ్వాసులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. చిన్నారులు, యువత నృత్యాలు చేస్తూ క్రీస్తు జననం సందర్భంగా స్వాగతం పలికారు. కేకులు కట్ చేసి ఆనందం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. భీమడోలు ఆర్సీఎం చర్చ్, ఆరోగ్యమాత ప్రార్థనా మందిరం, కల్వరి ప్రార్థనా మందిరాల్లో అర్ధరాత్రి నుంచి ప్రారంభమైన క్రిస్మస్ ప్రత్యేక ప్రార్థనలు ఉదయం కొనసాగాయి.
చాలా మంది మనుషులు కూడా ఉన్నారు. ఉన్నారా? లేవా? అవును. మా మనసులో అన్నమాట.
జీవమునకు చేర్చు మార్గము
చూడండి, జీవమునకు చేర్చు మార్గము
నాకు.
మంచిది చూడమ్మా.
జీవమునకు చేర్చు మార్గమును
జీవమునకు చేర్చు మార్గము నీవు నాకు చూపించదు.
నాకు చూపింతువు. నీ సన్నిధిలో
నీ సన్నిధిలో నేను పూర్ణ ఆనందమును పొందుదును.
నేను పూర్ణానందమును పొందుదును.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.